భారతదేశ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బేషరతుగా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని తుడుం దెబ్బ డిమాండ్. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ని అవమానించిన అమిత్ షా తన మంత్రి పదవికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని, లేనిపక్షంలో ఆదివాసీ, దళిత, బహుజన అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థి, యువజన, ఉద్యోగ, ఉపాధ్యాయ, మహిళ, కార్మిక, కర్షక సంఘాలతో కలిసి ఉద్యమాన్ని చేపడతామని తుడుం దెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గోడం గణేష్ ఈరోజు మవల మండలం కొమురం భీం కాలనీలో సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, మొన్న పార్లమెంట్లో దేశ హోం మంత్రి వర్యులు అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానించేలా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తుడుం దెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గోడం గణేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దేశంలో అత్యుత్తమ స్థానంలో ఉండి దేశ హోంశాఖ మంత్రిగా ఉన్న అమిత్ షా అంబేద్కర్ పేరు కంటే దేవుడి పేరును జపిస్తే 7 జన్మల స్వర్గం ప్రాప్తిస్తుందంటూ, అంబేద్కర్ పేరును జపిస్తే 7 జన్మల స్వర్గం ప్రాప్తిస్తుందంటూ అంబేద్కర్ పేరును అవమానపరిచేలా మాట్లాడిన అమిత్ షా అంబేద్కర్కు ఈ దేశ ప్రజలకు వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఒకవేళ అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా క్షమాపణ చెప్పని పక్షంలో అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, బుద్ధిజీవులు, కార్మిక కర్షక వర్గాల ప్రజలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు అందరినీ కలుపుకొని ప్రజా ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వెట్టి మనోజ్, జిల్లా ప్రధాన కార్యదర్శి తోడసం ప్రకాష్, వేడమ మనుకుబాయి, చాహకటి అనుసబాయి, చంద్రకాంత్, అమోల్ రాములు, శివరాం చరణ్, మచ్చందర్, పుల్చంద్, కేశవ్ తదితరులు పాల్గొన్నారు.
జై ఆదివాసీ! ఆదివాసీల ఐక్యత! ఆదివాసీల ఐక్యత! జై భీమ్! జై భీమ్! దళిత ఆదివాసీల ఐక్యత! దళిత బహుజన ఆదివాసీల ఐక్యత! జై ఆదివాసీ!
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి.
అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా
డౌన్, డౌన్.
అంబేద్కర్ను అవమానపరిచిన అమిత్ షా గారు రాజీనామా చేయాలి. అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా గారు జై ఆదివాసీ!
రాజీనామా చేయాలి. జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత!
వర్ధిల్లాలి. దా, కరం.
మొన్న పార్లమెంటులో కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానపరిచే విధంగా మాట్లాడి కించపరిచిన అమిత్ షా గారు వెంటనే దేశ ప్రజలకు బేషరతుగా క్షమాపణలు చెప్పి ఆ యొక్క మాటలకు నైతిక బాధ్యత వహిస్తూ తన హోంశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే భారత రాజ్యాంగం రూపొందించిండో ఆ రాజ్యాంగం ప్రకారమే ఇవాళ హోంశాఖ మంత్రిగా చట్టసభల్లోకి పోయి పదవులు అనుభవించి మళ్ళీ అంబేద్కర్ను కించపరుస్తూ అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి అమిత్ షా గారిని ఇవాళ దేశ ప్రధానికి కూడా ఆయన పైన చర్యలు తీసుకోవాలి. ఆయన బేషరతుగా క్షమాపణ చెప్పాలి దేశ ప్రజలకు. లేని యెడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు అందరితోటి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం, ఉద్యమాలు చేపడతాం. ఎందుకంటే ఇవాళ ఒక భారత రాజ్యాంగ నిర్మాతని ఈ రకంగా అవమానపరచడం చాలా బాధాకరం. ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి హోంశాఖ మంత్రివర్యులు వెంటనే తన పదవికి రాజీనామా చేసి దేశ ప్రజలకు వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ డిమాండ్ చేస్తున్నది.